ఓం సాయిరామ్. బాబా నేను భగవంతుని సేవకుడని తెలిపిరి. పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరమున అప్పాసాహెబ్ కులకర్ణి ఠాణాలో ఉండగా బాబాసాహెబ్ భేట్ అతనికి సాయి ఫోటోను ఇచ్చెను. అతడు ఆ ఫోటోను చక్కగా పూజించుచుండెను. పువ్వులు, చందనము, నైవేద్యముతో నిత్యము పూజించుచుండెడివాడు. మనం మనసులో సాయిని చూచినను, సాయి ప్రత్యక్షముగా చూచినను రెండూ ఒకటే అని చాలాసార్లు మనము తెలుసుకున్నాము. కులకర్ణి భివండి పర్యటనకు పోయెను. ఒక వారం రోజులకు రావలెనని అనుకునేను. కానీ ఠాణాకు తిరిగి రాలేకపోయెను. పూజలు ఆగిపోయినవి. అతను ఇంటి వద్ద లేని మూడవ రోజున ఒక వింత జరిగినది. మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో ఒక ఫకీరు కులకర్ణి ఇంటికి వచ్చెను. అతను చూడగా సాయిబాబా గారి వలనే ఉండెను. కులకర్ణి భార్య, మీరు బాబావారా అని అడిగినది. లేదు, నేను భగవంతుని సేవకుడను. వారి ఆజ్ఞానుసారము మీ యోగక్షేమములను తెలుసుకొనుటకు వచ్చి తిని అనుచు దక్షిణ అడిగెను. ఆమె ఒక రూపాయి ఇచ్చినది. ఆమెకి ఊదినిచ్చి ఫోటో దగ్గర ఉంచి పూజించుకోమని తెలిపి వెళ్ళిపోయిరి. భివండిలో తన గుర్రమునకు జబ్బురాగా అప్పాసాహెబ్ తన పర్యటన మానుకొని ఠాణా ఆ సాయంకాలమే తిరిగి వచ్చెను. ఫకీరుగారి రాక గూర్చి భార్య అతనికి చెప్పెను. ఫకీరుగారి దర్శనము తనకు ప్రాప్తి లేకపోవుట వలన ఎంతో బాధపడెను. ఒక్క రూపాయి దక్షిణ ఇచ్చినందుకు చింతించి నేనుంటే పది రూపాయలు ఇచ్చేవాడినని అనుకునెను. వెంటనే ఫకీరును వెదుకుటకై ఊరంతా గాలించెను. మసీదులోనూ తక్కిన చోట్ల భోజనం నీరు లేకయే వెదుకుచుండెను. అతని అన్వేషణలో బాగా అలసిపోయి ఇంటికి చేరి భోజనం చేసెను. జరిగిన అధ్యాయంలో భోజనం చేయకుండా ఉత్తకడుపుతో చేయు పూజలు ఫలించవని చదివి ఉన్నాము. ఇచ్చటను అదియే జరిగినది. భోజనానంతరం అప్పాసాహెబ్ తన అతని స్నేహితుడు చిత్రే బయటకు బయలుదేరిరి. వారు కొంత దూరం పోవగా ఎవరో వారి వైపు త్వరగా వచ్చుచున్నట్లు కనిపించెను. వారి ముఖ లక్షణములను బట్టి తన ఇంటికి వచ్చిన ఫకీరే అని గ్రహించెను. వెంటనే ఫకీరు దక్షిణ అడిగెను. అప్పాసాహెబ్ ఒక రూపాయి ఇచ్చెను. వారు తిరిగి అడుగగా రెండు రూపాయలు ఇచ్చెను. అప్పటికి కూడా సంతోష పడ పడకయుండిరి. కులకర్ణి చిత్రే వద్ద మూడు రూపాయలు తీసుకుని ఫకీరుకిచ్చెను. అయినను ఇంకా దక్షిణ కావలెననిరి. అప్పాసాహెబు వారిని ఇంటికి రమ్మనెను. అందరూ ఇంటికి చేరిరి. అప్పాసాహెబు మూడు రూపాయలిచ్చెను. మొత్తము తొమ్మిది రూపాయలు అయ్యెను. అప్పటికి ఫకీరు గారికి సంతుష్టి చెందక ఫకీరు దక్షిణ ఇమ్మనెను. అప్పాజీ తన వద్ద పది రూపాయల నోటు ఉందని చెప్పెను. ఫకీరు దానిని తీసుకుని తొమ్మిది రూపాయలు తిరిగి కులకర్ణికి ఇచ్చివేసెను. ఫకీరు దక్షిణ తీసుకుని వెంటనే వెళ్ళిపోయెను. అప్పుడు అప్పాసాహెబ్కు గుర్తు వచ్చెను, నేనుంటే పది రూపాయలు ఇచ్చేదనని. ఆ మాట ప్రకారమే జరిగెను. తొమ్మిది సంఖ్య చాలా ముఖ్యమైనది. అది నవవిధ భక్తిని తెలియజేయును. బాబా లక్ష్మీబాయి షిండేకు తొమ్మిది రూపాయలు సమాధి సమయమందు ఇచ్చిరి. అవి ఇప్పటికీ షిరిడీలో వారింటిలో ఉన్నాయి.
కొంతకాలము తరువాత కులకర్ణి బాబావారిని షిరిడీలో దర్శించెను. సాయి ఇచ్చిన ఊదిలో వారి తల వెంట్రుక ఒకటి వచ్చెను. ఊది పొట్లమును ఆ వెంట్రుకను ఒక తాయెత్తులో పెట్టి చేతిదండమునకు కట్టుకొనెను. ఆ కాలమున అతనికి నెలకు నలభై రూపాయలే జీతము. తరువాత బాబాను నిరంతరము పూజించుట, ఆయన యందే మనసు నగ్నము చేసి ధ్యానము జపము చేయుట మూలమున అతనికి నలభై రూపాయలకు ఎన్నో రెట్లు ధనము సంపాదించెను. మంచి పలుకుబడియు ధనము అధికారము పెరిగినవి. కనుక బాబావారి ఊదిని పొందువారు స్నానము చేసిన పిమ్మట ఊదిని రాసుకుని కొంచెము నీటిలో కలిపి బాబావారి పవిత్రమైన తీర్థముగా భావించి పుచ్చుకోవలెను. అట్లు చేసినచో వారి జీవితము ధన్యమగును. సాయిబాబాయే నర్సింగ్ మహారాజ్ యోగి. పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరమున గురు పౌర్ణమి రోజున ఠాణా జిల్లా దహను గ్రామము నుండి హరిబా కర్నిక్ అను బాబా భక్తుడు షిరిడీ వచ్చి బాబాను తగిన లాంఛనములతో పూజించి వస్త్రములు దక్షిణ సమర్పించెను. శ్యామ ద్వారా బాబా సెలవు పొంది మసీదు మెట్లు దిగెను. అప్పుడే ఇంకొక రూపాయి బాబాకు దక్షిణ ఇచ్చిన బాగుండునని భావించి మసీదు మరలా ఎక్కుచుండగా బాబా సెలవు దొరికిన తరువాత మరలా వెనుకకు తిరిగి మసీదుకు రారాదని వినుట మూలమున ఇంటికి వెళ్ళిపోయెను. మార్గమధ్యములో నాసిక్లో కాలరాముని ఆలయమునకు వెళ్ళి దర్శనము చేసుకొని బయటకు వచ్చుచుండగా నర్సింగ్ మహారాజ్ యోగి తన శిష్యులను విడిచి లోపలి నుండి బయటకు వచ్చి హరిబా కర్నిక్ చేతిని పట్టుకొని చేతిని పట్టుకుని నా రూపాయి నాకిమ్ము అనెను. కర్నిక్ చాలా ఆశ్చర్యపడి రూపాయిని సంతోషముతో ఇచ్చెను. సాయిబాబా ఈ విధముగా నా రూపాయిని వీరి రూపంలో వచ్చి స్వీకరించెనని భావించి తన మనసులో బాబాను నిలుపుకొనెను. ఈ విషయంలో యోగీసులందరూ ఒకటేనని, ఒకే ఆత్మతో వారి కర్త కార్యములు నెరవేర్తురని గ్రహించవలెను. బాబా డాక్టర్ పిళ్ళే నారిపుండు. బాబా భక్తులలో డాక్టర్ పిళ్ళే ఒకరు. ఒకసారి పిళ్ళే నారిపుండు గినియా పురుగులుచే బాధపడుచుండెను. అతడు దీక్షిత్తో ఈ పుండు చాలా బాధ పెడుతుంది అని చెప్పెను. నొప్పిని భరించలేకపోతున్నాను, దీనికంటే చావే మేలని ఆ బాధ కొద్దీ పలికెను. పూర్వజన్మలో పాపమే ఇలా అనుభవించుచుంటిని. పిళ్ళే దీక్షితును ఈ విషయమంతా సాయితో చెప్పి రోగము నయం చేయించమని వేడెను. దీక్షిత్ జరిగినదంతా బాబాకు తెలిపెను. అప్పుడు సాయి నిర్భయముగా ఉండుమని చెప్పుము. గత జన్మలో చేసిన పాపము పది రోజులలో హరింపచేసెదను. నేనిక్కడ నుండి ఇహపర సౌఖ్యములు ఇచ్చుచుటకు సిద్ధముగా ఉండా అతడేలా చావు కోరవలే? అతనిని ఎవరైనా వెళ్ళి ఎత్తుకుని రండు, అతని బాధను శాశ్వతముగా పోగొట్టెదననిరి. అట్టి పరిస్థితుల్లోనే పిళ్ళేను తీసుకుని వచ్చి బాబా కుడివైపున కూర్చుండబెట్టిరి. సాయి అతనికి బాలీసునిచ్చి ఇచ్చట నెమ్మదిగా పరుండి హాయిగా విశ్రాంతి తీసుకొనుము. మన కష్టములకు మన కర్మయే కారణము. ఆ నొప్పిని ఓర్చుకొనుము. అల్లాయే మనలను కాపాడువారు. వానిని వానినే ధ్యానించుము. వారి పాదములకు సమస్తము అర్పించుము. సర్వస్వ శరణాగతి వేడుము. ఇక వారేమి చేసెదరో చూసెదము. నానాసాహెబు కట్టుకట్టెను గాని ఏమీ తగ్గలేదు అని బాబాతో పిళ్ళే తెలిపెను. అప్పుడు సాయి, నానా తెలివి తక్కువ వాడు, కట్టు విప్పి లేనిచో చచ్చెదవు. ఇప్పుడే ఒక కాకి వచ్చి పుండును పొడుచును, నీ కురుపు నయమగును అనెను. కొంతసేపటికి అబ్దులు మసీదు శుభ్రం చేసి దీపములు వెలిగించుటకు వచ్చెను. దీపములు బాగు చేయుచుండగా అతని కాలు పిళ్ళే పుండు మీద అనుకోకుండా పడెను. కాలు బాగా వాచి చీముపట్టి ఉండుట మూలమున అబ్దుల్ కాలు పడగానే పుండు పగిలి ఏడు గినియా పురుగులు బయటపడెను. పిళ్ళే బాధ భరించలేక ఏడ్వసాగెను. కొంతసేపటికి కొంచెం నొప్పి తగ్గెను. పిళ్ళే ఏడుపు నవ్వు రెండూ వచ్చుచున్నవి. సాయి పిళ్ళేతో, ఇదిగో చూడుడు, మన అన్న జబ్బు కుదిరి నవ్వుచున్నాడు. పిళ్ళే సాయితో, బాబా, కాకి ఎప్పుడు వచ్చును అని అడిగెను. అప్పుడు సాయి, ఏమి కాకిని నీవు చూడలేదా? అది తిరిగి రా తిరిగి ఇప్పుడు రాదు. దీపములు వెలిగించుటకు వచ్చిన అబ్దులే కాకి. ఇప్పుడు నీవు పోయి వాడాలో నుండి విశ్రాంతి తీసుకో. ఇంకా నీకేమీ భయం లేదు. ఊది పూయకుండగానే, ఏ చికిత్స పొందకనే, ఔషధమేమీ వాడకుండగానే సాయి చెప్పిన ప్రకారము ఈ పుండు పది రోజులలో మానిపోయెను. డాక్టర్ గారి మేనల్లుడు రాచుకురుపు బంధువులు, స్నేహితులు ఇంకా కొంతమంది షిరిడీ సాయి బాబా వద్దకు చేరిన సమస్త రోగములు కష్టములు బాపును అని చెప్పగా విని నాసిక్ జిల్లాలోని మాలేగాం డాక్టరు అతని మేనల్లుడిని తీసుకుని షిరిడీ చేరెను. ఆ కుర్రవాడు రాచుకురుపుతో ఎంతో బాధపడుచుండెను. ఆపరేషన్ చేసిరి, పెద్ద పెద్ద డాక్టర్లు మందులు ఇచ్చిరి, అయినను ఏమీ లాభం లేకపోయెను. ఆ కుర్రవాని తల్లిదండ్రులు షిరిడీ వచ్చి మసీదుకు పోయి సాయి వారి పాదములపై పడి వారి బిడ్డను సాయి ముందుంచి, ఓ దయార్థ హృదయ సాయిబాబా, నా బిడ్డను కాపాడుమని వేడుకునిరి. అప్పుడు సాయి వారిని ఓదార్చి, ఎవరైతే ఈ మసీదుకు వచ్చెదరో వారెన్నడూ ఏ జన్మలో ఏ వ్యాధి చేతనో బాధపడరు. కనుక నెమ్మదిగా నుండుడు. కురుపుపై ఊది పూయుము, ఒక వారం రోజులలో నయమగును అని సాయి వారికి ధైర్యము చెప్పెను. మరియు దేవుని యందు నమ్మకముంచుడు. ఇది మసీదు కాదు, ద్వారామతి. ఎవరైతే ఇందు కాలు మోపెదరో వారు పూర్తి ఆరోగ్యము ఆనందమును పొందెదరు, వారి కష్టములు తొలగిపోవును అని తెలిపిరి. సాయి ఆ పిల్లవాని కురుపు మీద ఊదిని పూసెను. ప్రేమ కూడిన చూపులు ఆ కురుపుపై ప్రసరించెను. రోగికి హాయిగా నుండెను. ఊదిని రాయిచుండగా కురుపు కొంచెం కొంచెం తగ్గుచుండెను. కొద్ది రోజులకు కురుపు పూర్తిగా నయమైనది. కుర్రవాడు తల్లిదండ్రులు బాబావారికి కృతజ్ఞతలు తెలిపి వారు షిరిడీ నుండి వెళ్ళిరి. సాయి ఊది ప్రసాదము వలన, వారి దయా చూపుల వలన ఆ రాచకురుపును బాబా నయం చేసెను. వారు సంతసించుచు బాబాని వేయి విధముల మొక్కుచు ఇంటికి పోయిరి. డాక్టర్ గారు ఈ సంగతి విని ఆశ్చర్యపడి బొంబాయి పోవుచు మార్గమధ్యమున బాబాను చూడాలనుకొనెను. కానీ మాలేగావ్లోను మన్మాడ్లోను ఎవరో బాబాకు వ్యతిరేకంగా చెప్పుట మూలమున అతరు అతడు షిరిడి పోవుట మానుకొని బొంబాయికి వెళ్ళిపోయెను. డాక్టర్నకు బొంబాయిలో ఒక కంఠధ్వని ఇంకను నన్ను నమ్మవా అను మాటలు వరుసగా మూడు రాత్రులు వినిపించినవి. వెంటనే అతను మనసు మార్చుకొని షిరిడీ వెళ్ళుటకు నిశ్చయించుకునెను. అతడు బొంబాయిలో ఒక రోగికి అంటుజ్వరము చికిత్స చేయుచుండెను. రోగికి నయం కాకుండెను కనుక షిరిడీ వెళ్ళుట పడలేదు. కానీ తన మనసులో బాబాను ఇట్లనుకునెను, ఈ రోగి వ్యాధి ఈ రోజే నయమైన రేపే షిరిడీ వచ్చేదనని బాబాను పరీక్షించెను. అతడు అట్లు తలచిన మరుక్షణం నుండి విచిత్రముగా ఆ జ్వరము తగ్గుముఖం పట్టెను. డాక్టర్ వేడుకున్న ప్రకారం షిరిడీకి పోయి సాయిబాబా వారిని దర్శించి సాష్టాంగ నమస్కారములు చేసెను. బాబా అతనికి వారిపై గొప్ప అనుభవం కలిగింపజేసి అతనిని షిరిడీకి రప్పించుకొనెను. అతనిని తన భక్తునిగా మార్చుకొనెను. డాక్టరు షిరిడీలో నాలుగు రోజులుండి బాబా వద్ద సెలవు ఆశీర్వాదములు పొంది ఇంటికి వెళ్ళెను. అతనికి ఒక వారం రోజుల తర్వాత హెచ్చు జీతముపై బీజాపూర్కు బదిలీ చేసిరి. తన మేనల్లుడు రోగము వలన బాబావారి దర్శనము కలిగినవి. సాయి యందు భక్తి శ్రద్ధలతో అతనుండెను. బాపాజీ సావుల్ భార్య ప్లేగు వ్యాధి. బాపాజీ సావుల్ బాబా భక్తులలో ఆంతరంగికుడైన శ్యామకు స్వయానా తమ్ముడితను. శ్యామ మరదలకు ప్లేగు తగిలి జ్వరంతో చాలా బాధపడుచుండెను. ఆమెకు చంకలో రెండు బొబ్బలు లేచినవి. బాబాజీ అన్నగారైన శ్యామ వద్దకు వచ్చి అంతయు తెలియజేసి ఆందోళన పడుచుండెను. శ్యామ కూడా భయపడినాడు. అప్పుడు శ్యామ యథాప్రకారము బాబా వద్దకు వెళ్ళి పాదాభివందనం చేసి అంతయు తెలియజేసి సహాయం కోరెను. వ్యాధిని బాగుచేయమని ఆర్ద్రత కంఠముతో వేడెను. మరియు తన తమ్ముని ఇంటికి మరదలను చూచిరావటానికి అనుమతి వేడెను. సాయి ఇట్లనెను, ఈ రాత్రి సమయమందు వెళ్ళవద్దు, ఊది పంపుము, జ్వరం గాని బొబ్బలను గాని లక్ష్య పెట్టవద్దు. ఆ దైవమే అన్నిటికీ మనకు రక్ష. వ్యాధి సులభముగా నయమగును. ఇప్పుడు వెళ్ళవద్దు, రేపు ఉదయం వెళ్ళ వెళ్ళుమనెను. మరియు వెంటనే తిరిగి రమ్ము అని సెలవిచ్చెను. బాబా ఊది యందు శ్యామకు పూర్తి విశ్వాసమున్నది. తన తమ్ముని ద్వారా ఊదిని పంపెను. ఆమె బొబ్బలపై ఊది పూసి కొంత నీళ్లలో నీలి కలిపి తీర్థమును త్రాగించెను. వెంటనే జ్వరము తగ్గి బాగా చెమట పట్టి రోగికి మంచి నిద్ర పట్టెను. మరుసటి ఉదయముననే ఆమె నవ్వుతూ లేచుట చూచి బాపాజీ ఆశ్చర్యపడెను. జ్వరము తగ్గెను, బొబ్బలు మాసిపోయినవి. మరుసటి ఉదయము శ్యామ సాయి ఆజ్ఞ ప్రకారము మరదలను చూచుటకు వెళ్ళెను. మరదలు పొయ్యి వద్ద తేనీరు తయారు చేయుచుండుట చూసి ఆశ్చర్యపడెను. తమ్ముని అడుగగా సాయి ఊది మహిమ వలన జ్వరము బొబ్బలు తగ్గినవి అని తెలిపెను. అప్పుడు శ్యామకు బాబా మాటలు, రేపు ఉదయము వెళ్ళుము, త్వరగా తిరిగి రమ్ము గుర్తుకొచ్చినవి. టీ త్రాగి శ్యామ తిరిగి వచ్చి సాయికి నమస్కరించి ఇట్లనెను: దేవా, ఏమి నీ మహిమ! మొట్టమొదట మమ్ములను ఆందోళనపరిచి తరువాత ప్రశాంతిని కలుగజేసితివి. అప్పుడు సాయి, కర్మ యొక్క మార్గము చిత్రమైనది. నేనేమి మీకు చేయకున్నను నన్నే మీరు సర్వమునకు కారణభూతుడని అనుచున్నారు. నేను సాక్షిభూతుడను మాత్రమే. చేయువాడు ప్రేరేపించువాడు ఆ దేవుడొక్కడే. వారికి నేను నమ్మకమైన బంటును మాత్రమే. ఎవరు వారిని నమ్మెదరో వారి బంధాలు పోయి మోక్షమును పొందెదరు. ఇరానీ వాని కుమార్తె మూర్ఛరోగము. ఒక ఇరానీ వాని కుమార్తెకు ప్రతి గంటకు మూర్ఛరోగము వచ్చుచుండెడిది. మూర్ఛ రాగానే మాటలాడదు, స్పృహ తప్పి పడిపోవును. ఏ మందులు ఆమె రోగము బాగు చేయలేకపోయినవి. అతని స్నేహితులతో ఒకరు బాబా భక్తుడు. బాబా ఊది అతనికిచ్చి నీళ్లలో కలిపి తీర్థమును త్రాగించుమనెను. కొంత బొట్టు పెట్టు పెట్టమని తెలిపెను. ఇంకా కొంత విభూదిని కాకాసాహెబ్ దీక్షిత్ వద్ద తీసుకుని వాడుచుండెను. మూర్ఛరోగము గంట గంటకు వచ్చుట పోయి ఏడు గంటలకొకసారి వచ్చి రాను రాను పూర్తిగా నయమైనది. బాబా ఊదియే అన్ని రోగములకు పరమ ఔషధము.